ఇది ఫ్రెండ్స్ మార్నింగ్లో ఉండే మూడ్. ఎవరి పనులకు వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ వింటర్ కాబట్టి త్వరగానే చీకటిగా ఉంటుంది తొందరగా. నేను ఇక్కడ 6:15 నిమిషాలకు నేను రూమ్ నుంచి స్టార్ట్ అయ్యాను నడుచుకుంటూ. ఎగ్జాక్ట్లీ 6:33 వరకు నేను లొకేషన్లో ఉంటాను. ఇది ఫ్రెండ్స్, నేను ఈ రూట్లో నడుచుకుంటూ వెళ్తాను. ఇక్కడ ఏంటంటే ప్రొద్దునే 6:30 నుంచి ఇంకా బిఫోర్ 5 నుంచే స్టార్ట్ అవుతాయి అనుకుంటే చిన్నపిల్లల స్కూల్స్. నేను వెళ్తూ ఉంటాను. చాలా స్కూల్స్ వ్యాన్స్ ఇట్లా వచ్చి ఎక్కించుకొని వెళ్తూ ఉంటాయి. మళ్ళీ వీళ్ళ స్కూల్ టైం ఏంటంటే 2 వరకు అయిపోతుంది, 3 వరకు రూమ్కి వచ్చేస్తారు పిల్లలు. నేను ఇక్కడ మీకు స్కూల్ వ్యాన్స్ కూడా చూపిస్తాను, ఎక్కడ ఎలా ఉంటాయి ఇక్కడ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ స్కూల్ వ్యాన్స్ అక్కడ నుంచి వెళ్తుంది కదా ఒక వ్యాను. సేమ్ ఇలాగే ఇదే రూట్లో నేను రోజు నడుచుకుంటూ ఇంకా ముందుకు వెళ్తూ ఉంటాను. అది వచ్చి సిగ్నల్ పాయింట్. ఇది క్రాస్ అయ్యి మళ్ళీ అటు సైడ్ వెళ్తే నా లొకేషన్ స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు నడుచుకుంటూ. సో మీరు ఇక్కడ చూడొచ్చు స్కూల్స్ వ్యాన్స్ ఇవన్నీ ఇలా ఉంటాయి. మార్నింగే వచ్చేసి పిల్లల్ని ఎక్కించుకొని ఇలా అయితే ఇంకో సిగ్నల్ క్రాస్ అవుతే ఇంకా స్ట్రైట్ వెళ్ళిపోవచ్చు. ఇలా ఎవరి డ్యూటీలు వాళ్ళు, మార్నింగ్ షిఫ్ట్స్ అయితే మార్నింగ్ షిఫ్ట్స్, డే షిఫ్ట్స్ అయితే డే షిఫ్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. మా డే షిఫ్ట్ కాబట్టి నేను డే షిఫ్ట్కి వెళ్తుంటే నైట్ డ్యూటీ చేసిన వాళ్ళంతా మాకు ఆపోజిట్గా వస్తుంటారు సిగ్నల్ పాయింట్స్లో. వాళ్ళ డ్యూటీ నైట్ చేసేసుకొని వస్తారు. ఇక్కడైతే మన సిగ్నల్ పడింది, సిగ్నల్ ఆగాలి ఖచ్చితంగా. సిగ్నల్ పడ్డ తర్వాత మనం మళ్ళీ ముందుకు వెళ్ళాలి. అలా వెళ్తే సిగ్నల్ ఉన్నప్పుడే మనం వెళ్తే ఇక్కడ చాలా సీరియస్ యాక్షన్స్ తీసుకుంటారు. సిఐడి వాళ్ళు ఇక్కడే ఉంటారు ఎక్కువ. మనకైతే సిగ్నల్ పడిపోయింది, నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇదే బ్రిడ్జ్ ఫ్రెండ్స్. నేను ఈ బ్రిడ్జ్ క్రాస్ చేస్తే క్లీవ్లాండ్ హాస్పిటల్ నుంచి అందులో నుంచి నా చేసే ఆఫీస్లోకి వెళ్ళొచ్చు. నేను హాస్పిటల్ లోపల నుంచి వెళ్తాను రోజు. మీకు అది కూడా ఈరోజు హాస్పిటల్ లోపల ఎలా ఉంటుందో చూపించుకుంటూ నేను వెళ్తాను. ఈ బ్రిడ్జ్ పైన అయితే చాలా కూల్గా వాతావరణం మార్నింగ్ చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ వేలో నడుచుకుంటూ వెళ్తే.
ఇది క్లీవ్లాండ్ హాస్పిటల్. ఇప్పుడు అందులో నుంచి మనం నేను వర్క్ చేసే లొకేషన్కి నడుచుకుంటూ వెళ్తాను, కింద నుంచి, అండర్ గ్రౌండ్ నుంచి. ఇది నిన్న మీకు బ్లాగ్లో చూపించాను ఈ రూట్ అంతా. ఇదిగోండి క్లీవ్లాండ్ హాస్పిటల్ ఇది. మనం క్లీవ్లాండ్ లోపలికి వెళ్తున్నాం, హాస్పిటల్ లోపలికి. ఇది ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకు ఎంట్రన్స్ ఉంటుంది లోపలికి, అందులో నుంచి మనం ముందుకు వెళ్ళొచ్చు. ఇదైతే క్లీవ్లాండ్ హాస్పిటల్ వచ్చేసాం మనం. ఇదంతా కార్ పార్కింగ్ ఉంటుంది. ఇది ఎంట్రన్స్. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. అక్కడ ఒక లిఫ్ట్ ఉంటుంది, అందులో నుంచి మనం గ్రౌండ్ ఫ్లోర్ కిందకి వెళ్ళిపోతే కింద నుంచి నేను వర్క్ చేసే లొకేషన్కి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. నాకు లిఫ్ట్ వచ్చేసింది.
Lift going down.
So నేను కిందికి వచ్చేసాను, P2 parking. ఇందులో నుంచి నేను ఇంకా స్ట్రైట్గా ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలి. ఇదైతే హాస్పిటల్ ఫ్రెండ్స్, చూడండి. ఇందులో ఎవరైనా నడవని వాళ్ళు ఉంటే ఈ వెహికల్ ఎక్కించుకొని వాళ్ళ బెడ్స్ దగ్గరికి, ఆ రూమ్స్ దగ్గరికి తీసుకెళ్తారు ఆ వెహికల్స్లో. ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి ఫ్రెండ్స్. ఆ నుంచి రైట్ తీసుకొని స్ట్రైట్గా వెళ్తే నా లొకేషన్కి వెళ్ళి అక్కడ పంచ్ చేసి మళ్ళీ పైకి టవర్కి వెళ్ళాలి. సో నేను పైన టవర్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ వీడియోస్ తీసుకోవడానికి కానీ అక్కడ ఏం అలౌడ్ ఉండదు. అందుకే నా లొకేషన్లో నేను వీడియోలు తీయట్లేదు. సో నేను ఇంకా కొంచెం ముందాకెళ్ళి మీకు అక్కడ చూపించేసి వీడియో ఆఫ్ చేస్తాను. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇంకా మీరు ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.
క్లీవ్లాండ్ హాస్పిటల్ అయిపోయింది ఫ్రెండ్స్ అది. ఇది క్లీవ్లాండ్ హాస్పిటల్ ఎంట్రన్స్. ఇది అండర్ గ్రౌండ్ నుంచి, ఇందులో నుంచి గలరీ మాల్ ఇది. ఈ మాల్లో నుంచి నేను కింద మా ఆఫీస్ ప్యాంట్రీలో పంచ్ చేసి మళ్ళీ ఆ నుంచి కొంచెం ముందుకే లిఫ్ట్ ఎక్కేసి నేను పైకి వెళ్తాను. ఇది ఫ్రెండ్స్, నేను ఎగ్జాక్ట్లీ వచ్చేసరికి 6:35 అయింది. ఇది రోజ్ రోడ్ అంటారు. సో నేను ఇక్కడ కొద్దిసేపు కూర్చొని ఇంకా ఇక్కడ వీడియో అప్లోడ్ చేసి నా లొకేషన్కి వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఈరోజు లాంగ్ వీడియో ఇది నేను పోస్ట్ చేస్తున్నా. మీరు అందరూ చూసి సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. Bye friends.